మీరు యాక్టర్ అవ్వాలని కొత్తగా ఇండస్ట్రీకి వద్దాం అనుకుంటున్నారా? అయితే మీకు ఒక రెండు సజెషన్లు ఇస్తా, అవి జాగ్రత్తగా ఫాలో అవ్వండి. ఎందుకంటే నాకు ఇద్దరు ఫేక్ గాలు తగిలారు. వాళ్ళు ఎలా ఉంటారో మీకు చెప్తా చూడండి. నేను ఒక సీరియల్ మేనేజర్కి నా ప్రొఫైల్ పంపించా. ఆ మేనేజర్ ఎవరో నాకు పర్సనల్గా తెలియదు. నాకు ఎవరో ఫ్రెండ్ పంపించి వాళ్ళకి ఫొటోస్ పంపించా. వాళ్ళు కాల్ చేసి, తమ్ముడు ఈ సీరియల్లో రెండు క్యారెక్టర్లు ఉన్నాయి, రెండు మెయిన్ క్యారెక్టర్స్, ఫుల్ లెంత్ ఉంటాయి. ఒకటి హీరో ఫ్రెండ్ క్యారెక్టర్, ఇంకొకటి హీరోయిన్ బ్రదర్ క్యారెక్టర్. ఈ రెండు క్యారెక్టర్లు ఉన్నాయి, నీకు ఏది కావాలో చూస్ చేసుకో అన్నారు. అదేం సార్, నాకు ఏది కావాలన్నా మీరు సెలెక్ట్ చేయండి, నేను ఆర్టిస్ట్ని, నేను ఏ క్యారెక్టర్ నేను చేస్తా అని చెప్పాను. అదేం లేదు తమ్ముడు, నీకు నచ్చిన క్యారెక్టర్ సెలెక్ట్ చేసుకో అన్నారు. నాకు అప్పటికే డౌట్ కొట్టింది. అదేంటి నా ఎక్స్పీరియన్స్ అడగకుండా, నా వీడియోస్ పంపించమని అడగకుండా వాళ్ళు డైరెక్ట్గా క్యారెక్టర్ సెలెక్ట్ చేసుకుంటున్నారు అని నాకు డౌట్ వచ్చింది. సరే సార్, నేను హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ చేస్తాను సార్ అని చెప్పాను. సరే తమ్ముడు, నెలకి 10-15 రోజులు షూటింగ్ ఉంటుంది, నీ రెమ్యూనరేషన్ 5 నుంచి 10,000 ఉంటుంది, నువ్వు నెలకి ఎంత కాదని 1,00,000 సంపాదించుకోవచ్చు అని చెప్పి ఆశ పెట్టాడు. సార్ నాకు డబ్బుల మీద పెద్దగా ఆశ లేదు సార్, నేను ఎంత ఇచ్చినా చేస్తాను సార్, నాకు క్యారెక్టర్ ముఖ్యం, ఏ క్యారెక్టర్ ఇస్తా చేస్తాను సార్ అని చెప్పాను. లేదు లేదు తమ్ముడు, నిజంగా మంచి డబ్బులు వస్తాయి, బాగా సంపాదించుకోవచ్చు, కాకపోతే నువ్వు చేయాల్సింది ఒకటే, ఎక్కువ ఏం లేదు, నాకేం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఒక రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది, ఆ ఫీజు కడితే నీకు క్యారెక్టర్ ఫిక్స్ అయిపోతుంది అన్నారు. అదేంటి రిజిస్ట్రేషన్ ఫీజు అంటే 100 200 ఉంటుంది. సరే సార్ ఎంత చెప్పండి సార్ కట్టేస్తా అని చెప్పాను. జస్ట్ 20,000 తమ్ముడు రిజిస్ట్రేషన్ ఫీజు, అది కట్టేసి నీ క్యారెక్టర్ ఫిక్స్ అయిపోతుంది అన్నాడు. అదేం సార్ రిజిస్ట్రేషన్ ఫీజు 20,000 ఎందుకు ఉంటుంది సరే, 100 200 ఉంటుంది అంతే కదా అని. లేదు తమ్ముడు, ఇది అలాంటిది కాదు, ఇది కొంచెం పెద్ద సీరియల్, ఈ క్యారెక్టర్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సరే సార్, నా దగ్గర ఇప్పుడైతే డబ్బులు లేవు సార్, నేను తర్వాత చూసుకుని కడతాను సార్ అని చెప్పాను. అయినా ఫోన్ కట్ చేయలేదు, ఏదో ఒకటి చెప్తా ఉన్నాడు. లేదు తమ్ముడు, ఇది మంచి ఫ్యూచర్ ఉంటుంది, మంచి భవిష్యత్తు ఉంటుంది, ఆ తర్వాత నీ ఇష్టం అని ఏదో ఒకటి చెప్తా ఉన్నాడు. లేదు సార్ నాకు డబ్బులు లేవు ఇప్పుడు, ఒకేసారి 20,000 అంటే నేను అంత కట్టలేను. సరే సార్ ఒక్కోసారి మీ ఆఫీస్కి వచ్చి మీతో డైరెక్ట్గా మాట్లాడి అప్పుడు డిసైడ్ అవుతాను సార్ అని చెప్పాను. అదేం లేదు తమ్ముడు, నువ్వు ఇప్పుడు ఫోన్ పే చేసేసి నేను అక్కడ కట్టేస్తా, నువ్వేం రావాల్సిన అవసరం లేదన్నాడు. నాకు అప్పుడు ఫిక్స్ అయిపోయా, వీళ్ళు డబ్బులు దొబ్బే బ్యాచ్ అని. ఇది ఫేక్ అండి, ఇలా డబ్బులు అడిగే వాళ్ళు ఉంటే ఫేక్. ఎందుకంటే టాలెంట్ ఉన్న వాళ్ళని ఎవరు డబ్బులు అడగరు. ఇలా డబ్బులు అడిగి క్యారెక్టర్ ఇచ్చారంటే వాళ్ళు ఫేకే అండి. మీరు ఎవరైనా డబ్బులు అడిగారంటే మీరు వాళ్ళని దూరంగా పెట్టేసేయండి ఫస్ట్. ఇంకొక ఫేక్ గాడు తగిలాడు, అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీరు సబ్స్క్రైబ్ అయిపోయి ఫాలో అవుతూ ఉండండి. నేను మీ PRATHAP ATHREYA.